నిధుల కొరత నేను చెప్పాను కదా, 1000 కోట్లు బకాయిలు ఉండడం వల్ల వచ్చిన కొత్తల్లో వాటిని పూర్తిగా ఆపేశారు. వాటిని మేము ఇప్పుడు పరిస్థితుల్లో మార్పు తీసుకొస్తూ బకాయిలు చెల్లించుకుంటూ మళ్ళీ కొత్తగా నిధులు మంజూరు చేసి ఇవాళ చేస్తున్నాం.
ఓకే.
దాని కారణంగానే మేము ఇటీవల ముఖ్యమంత్రి గారు ఐవీఆర్ఎస్ మొదట్లో నుంచే ఐవీఆర్ఎస్ చేస్తున్నారు. దాంట్లో చాలా గణనీయంగా మార్పు కనిపిస్తూ ఉంది, గణనీయంగా మార్పు వస్తుంది. మందుల సరఫరాలో ఇప్పుడు మీరు అడిగితే ప్రజల్లో 56 నుంచి 74% మార్పు వచ్చింది అనే విషయం ఇవాళ ప్రజల్లో తెలుస్తూ ఉంది మనకు. ఓపీ సేవల్లో కూడా డాక్టర్లు చాలా ఉదాసీనత ఉండేది, లేకుంటే అబ్సెంటిజం ఉండేది, సమయానికి వచ్చేవాళ్ళు కాదు. వాటిలో మార్పు తీసుకొస్తూ మేము తీసుకున్న చర్యల కారణంగా ఇవాళ ఓపీ సర్వీసులు 8% పెరిగాయి. ఓపీ సర్వీసులు పెరిగాయి అంటే డాక్టర్లు అందుబాటులో ఉంటున్నారని. అది కాకుండా ఉదయం ఓపీ మాత్రమే ఉంటే ఇవాళ మేము కొత్తగా తీసుకొచ్చిన సంస్కరణ కారణంగా 2 నుంచి 4 గంటలకు మధ్యాహ్నం పైన కూడా ఓపీ సేవలు ఉన్నాం. ఉదయం ఏ డాక్టర్ చూస్తారో వాళ్ళే మళ్ళీ మధ్యాహ్నం పేషెంట్ చూసేలాగా. దాని కారణంగా 8% ఓపీ సేవలు రాష్ట్రంలో గత సంవత్సరంలో పెరిగాయి. 7,48,00,000 ఓపీ సేవలు గత ఈ సంవత్సర కాలంలో రిజిస్టర్ అయ్యాయి. అంటే రోజుకు 2,05,000 ఓపీ సర్వీసులు చేస్తున్నాం. అదేవిధంగా 87 లక్షల ఐపీలు కూడా, అది కూడా రోజుకి 25,000 చొప్పున ఐపీ సర్వీసులు జరుగుతున్నాయి. అదేవిధంగా డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ గురించి నేను మాట్లాడాను, ఎందుకంటే రోగ నిర్ధారణ చేయాలా, ఎక్విప్మెంటే లేకపోతే ఎలాగా. అందుకని 3200 ఎక్విప్మెంట్లు, డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్లని రాష్ట్ర వ్యాప్తంగా ప్రైమరీ, సెకండరీ, టెర్షరీ దాకా మేము తీసుకురావడం జరిగింది. అనలైజర్ల దగ్గర నుంచి తక్కువ ఖర్చు ఉన్న అనలైజర్ దగ్గర నుంచి అతి ఎక్కువ ఖర్చు అయ్యే సిటీ స్కాన్ల వరకు కూడా తీసుకురావడం జరిగింది. 6 సిటీ స్కాన్లను తీసుకున్నాం.
ఓకే.
అదే కర్నూలు అదేవిధంగా 4 లినాక్ మిషన్లు ఇచ్చి కర్నూలు స్టేట్ క్యాన్సర్ 2018లో మొదలు మంజూరైందండి కేంద్ర ప్రభుత్వం నుంచి సిఎస్ఎస్ కింద. దాన్ని పూర్తి చేయలేకపోయారు. 5 సంవత్సరాల కాలంలో 90 కోట్లు ఖర్చు పెట్టలేకపోయారు కేంద్రం వచ్చిన నిధుల్ని, రాష్ట్రం నుంచి వాటా ఇవ్వలేదు. ఇవాళ క్యాన్సర్ కేసులు పెరుగుతున్న నేపథ్యంలో దాని మీద ప్రత్యేకంగా మేము ఉచిత పరీక్షలు 4,10,00,000 మందికి ఓరలు, క్యాన్సరు, సర్వైకల్ పరీక్షలు నిర్వహిస్తూనే రెండో వైపు వాళ్ళని గుర్తిస్తూ, సస్పెక్టెడ్ కేసెస్ని గుర్తిస్తూ మళ్ళీ ప్రివెంటివ్ ఆంకాలజీ యూనిట్స్ని టెర్షరీ హాస్పిటల్లో పెట్టి వాళ్ళు మళ్ళీ దాంట్లో కన్ఫర్మేటరీ టెస్టులు చేస్తున్నాం. అదేవిధంగా చికిత్స అందించడం కోసం మాకున్న నెట్వర్క్ హాస్పిటల్స్తో పాటు ప్రభుత్వ రంగంలో కూడా క్యాన్సర్ సెంటర్లని పటిష్టం చేస్తూ A1 సెంటర్గా గుంటూరుని తీర్చిదిద్దుతున్నాం. ఇప్పుడు కొత్తగా ఒక క్యాన్సర్ సెంటర్ని కర్నూలు కూడా ప్రారంభించాం.